తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి 15 నెలలు అవుతుంది కదా. అగో గప్పటి నుంచి ఏమేం మార్చిరో ఎరికేనా? తెలంగాణ తల్లి విగ్రహం మార్చిరు, టీఎస్ని తీసేసి టీజీని చేసిరు, రాజముద్ర, అట్లనే చాలా వాటికి పేర్లు మార్చిరు. ఇగో ఇప్పటికి యూనివర్సిటీ పేరు కూడా మార్చిరు. గదేం యూనివర్సిటీ చూడు రూపారి.
పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీని సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీగా పేరు మార్చిర్రు. అవి అందుకే ఇలా అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ చేసిర్రు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పొట్టి శ్రీరాములు పేరు నామకరణం చేసిర్రు. కానీ పేరు కాకుండా కవి ఉద్యమకారుడు సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని చెప్పేసి అలా మన అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తేందుకు మాట్లాడుకొచ్చిండు గిట్లా మన మంత్రి దామోదర్ రాయ నరసింహ sir.
Suravaram Pratap Reddy is popularly known as Telangana Vaitalikudu. He was a freedom fighter in the Telangana region in the Nizam's regime in the princely state of Hyderabad. He was the first president of the Andhra Mahasabha, under which all the Telugu movements in the princely state of Hyderabad came and met to discuss social issues held at Jogipet in 1930. He was also a social historian and one of the pioneers of Telangana literature, a scholar in Sanskrit, Telugu, Urdu and English languages. He had tremendous admiration for Telangana Telugu. He is famous for his research articles, novels, poetry, story writer and literary critic. He is the founder of the Golconda Telugu Patrika with a twin aim to serve Telangana language in Telangana and to serve the upliftment of Telangana people irrespective of their religion and caste in the princely state of Hyderabad. He wrote more than 40 books including Nizam Rashtra Palanamu, Mulekatulu, Sanguddharana, Uchchala Vishwadamu, Grandhalayamu, Indula Pandagalu, Haindava Dharmaveerulu, Yuvajana Vijnanamu, etc. Prominent among them being the Andhrula Sangika Charitra, which won him the first ever Kendra Sahitya Akademi Award for Telugu in 1955. And the government of Telangana has considered the services of Suravaram Pratap Reddy to the Telugu literature, especially in Telangana, and decided to change the name of Potti Sriramulu Telugu University in the state as Suravaram Pratap Reddy Telugu University. This bill seeks to give effect to this above decision, sir.
ఇంగటికెళ్ళి BJP MLA Eleti Maheshwar Reddy sir లేచి మీరు అవసరమైతే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చుర్రి, సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టురు కానీ ఈ పేరు తీసేయకుర్రు అని చెప్పేసి మాట్లాడుకొచ్చిండు.
సంబంధించిన అధ్యక్ష, మీరు కావాలంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు మార్చుకొని సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి, కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్చాలని మీరు ఆలోచన చేయడం అది మంచి పద్ధతి కాదు అధ్యక్ష అని తెలియజేస్తున్నాను. Thank you.
ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్ సార్ కూడా ఎన్టీఆర్, కాసు బ్రహ్మానందం రెడ్డి, తర్వాత నీలం సంజీవరెడ్డి పేర్లు ఉన్న పార్కుల పేర్లు కూడా తొలగిస్తారా ఇట్లనే అని చెప్పేసి ప్రశ్నించిండు. అట్లనే ట్యాంక్ బండ్ మీద అనేక మంది ఆంధ్రుల విగ్రహాలు ఉన్నాయి, వాటిని కూడా గిట్లనే తొలగిస్తారా అని చెప్పేసి నిలదీసిండు. శ్రీరాముల పేరును కొనసాగించాలి. ఏంది ఇది, పేర్లు మార్చుడే ఉందా, ఏమైనా పథకాలు అమలు చేసుడే ఉందా? 15 నెలల్లోనే 1,50,000 కోట్లు అప్పు చేసిర్రు. ఏం చేసిర్రు? ఓన్లీ పేరు మార్చుడుతోనే సరిపోతుందిగా మీ టైం అంతా అని చెప్పేసి పబ్లిక్ కూడా గట్టిగానే గరం అవుతున్నారు. పేర్లు మార్చుడు రూపాలు మార్చుడు కాకుండా ప్రజలు ఏం కోరుకుంటుర్రు గవిటి మీద శ్రద్ధ పెట్టుర్రి సార్లు అనవట్టిరుగి ముచ్చటెరికైన పబ్లిక్.